అన్నీ తానైనోడు ఆశల దీపమైనోడు నాన్న. పేరు లేని శిల్పిలాగా అక్కడ దాకా బ్రతుకంతా గడిపినోడు. పేరు లేని శిల్పిలాగా అక్కడ దాకా బ్రతుకంతా గడిపినోడు. కోపాన్ని దిగమింగుకొని దుఃఖాన్ని దాచుకుంటాడు. కోపాన్ని దిగమింగుకొని దుఃఖాన్ని దాచుకుంటాడు. పిల్లలు ఎదుగుతుంటే మెల్లగా ఒంటి సోకులన్నీ వదులుకుంటాడు. పిల్లలు ఎదుగుతుంటే మెల్లగా ఒంటి సోకులన్నీ వదులుకుంటాడు. రోగం ఎంతదైనా గాని లెక్క ఎయ్యని తెగువ నాన్న. రోగం ఎంతదైనా గాని లెక్క చెయ్యని తెగువ నాన్న. సాగు వెంట వాడుతున్నా, సావు వెంట వాడుతున్నా పూటకొక్కసారి పుట్టుతుంటాడు, పూటకొక్కసారి పుట్టుతుంటాడు. అన్నీ తానైనోడు ఆశల దీపమైనోడు నాన్న. పేరు లేని శిల్పిలాగా అక్కడ దాకా బ్రతుకంతా గడిపినోడు. ఆడపిల్ల పుడితే నాన్న మా అమ్మ అని చెప్పుకుంటాడు. ఆడపిల్ల పుడితే నాన్న మా అమ్మ అని చెప్పుకుంటాడు. కొడుకుకుంటే పనులల్లో కన్న తండ్రిని తలుచుకుంటాడు. ముద్దు పిలుపులతో నాన్న ప్రేమ ముద్దయిపోతుంటాడు. ముద్దు పిలుపులతో నాన్న ప్రేమ ముద్దయిపోతూ ఉంటాడు. రెక్కలొచ్చి ఎగిరిపోతే, రెక్కలొచ్చి ఎగిరిపోతే దారి దిక్కులన్నీ వెతుకుతుంటాడు. పురుటి నొప్పులు లేవు నాన్నకు, పురుటి నొప్పులు లేవు నాన్నకు, పుడమి తల్లి అంత భారము నాన్నకు. అన్నీ తానైనోడు నాన్న, ఆశల దీపమైనోడు నాన్న. పేరు లేని శిల్పిలాగా అక్కడ దాకా బ్రతుకంతా గడిపినోడు. నేను ఈ పాట ఎందుకు రాసినంటే మీరు మీ తండ్రిని గుర్తు చేసుకోండి, మీకు వెంబడే ఏడుపు వస్తాయి. మాకేమో మా బిడ్డలను గుర్తు చేసుకున్నప్పుడల్లా నా బిడ్డ నా బిడ్డ అనిపిస్తుంది, అదేందో తెలియదు బిడ్డ అంటే అంతే.
మరి మీ బిడ్డ నీ బిడ్డ అనిపిస్తుంది అని.
అది.